Hi friends, welcome to Deepika Reviews. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సెర్చ్ వారెంట్ చూసి గగన్ మౌనంగా ఉండటంతో పోలీసులు గగన్ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఒరే గగన్, ఏంట్రా ఇదంతా అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, మన ఇంట్లో మత్తు పదార్థాలు లేవు. పోలీసులు వెతికితే మాత్రం మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తాయమ్మా? ఎక్కడ దొరుకుతాయి చెప్పు. మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన వాళ్ళు కంగారు పడతారు, భయపడతారు అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు తప్పు చేయలేదురా గగన్, నిన్ను చంపటం కోసమే నీ ఇంట్లో మత్తు పదార్థాలు నేనే పెట్టాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీసులు ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. బావా, నాకు భయంగా ఉంది అని భూమి అంటూ ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏం లేదు భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే ఒక కానిస్టేబుల్ సార్ సార్ అని చెప్పి కిందికి వస్తాడు. పైన రూమ్లో ఈ మత్తు పదార్థాలు దొరికాయి సార్ అని చెప్పి కానిస్టేబుల్ ఎస్ఐకి చూపిస్తూ ఉంటాడు. మిస్టర్ గగన్, మీ ఇంట్లో మత్తు పదార్థాలు లేవన్నావు కదా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నిజంగా ఈ మత్తు పదార్థాలు మా ఇంట్లోకి ఎలా వచ్చాయో నాకు తెలీదు ఎస్ఐ గారు అని చెప్పి గగన్ అంటాడు. ఈ బాక్స్ ఎవరి ఇంట్లోకి తీసుకొచ్చారు అయితే అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అది నా భర్త నాకు ఇచ్చాడు ఎస్ఐ గారు అని చెప్పి భూమి అంటుంది. అందులో నెక్లెస్ మాత్రమే ఉంది నేను భూమికి ఇచ్చినప్పుడు అని చెప్పి గగన్ అంటాడు. ఏం భూమి, నీ భర్త నీకు ఇచ్చినప్పుడు నెక్లెసే ఉందా, నువ్వు చూసావా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో నిశ్చితార్థం జరుగుతుంది. ఇల్లంతా హడావిడిగా ఉన్న సమయంలో చూడటం ఎందుకు, ఫ్రీగా ఉన్నప్పుడు చూద్దాం కదా అని చెప్పి బావ ఇచ్చిన బాక్స్ని తీసుకెళ్లి డైరెక్ట్గా కబోర్డ్లోనే పెట్టాను ఎస్ఐ గారు. అందులో నెక్లెస్ ఉందా లేకపోతే మత్తు పదార్థాలు ఉన్నాయా అని నేను చూడలేదు అని చెప్పి భూమి అంటుంది. సో గగనే మత్తు పదార్థాలు ఉన్న బాక్సుని మీకు ఇచ్చి ఉంటాడైతే అని చెప్పి ఎస్ఐ అంటాడు. అది కాదు ఎస్ఐ గారు, నేను చెప్పేది వినండి అని చెప్పి గగన్ అంటాడు. డైరెక్ట్గా దొరికిపోయావు, ఇక నువ్వు చెప్పటానికి ఏం లేదు, ఏదైనా చెప్పుకోవాలనుకుంటే కోర్టులో చెప్పుకోవచ్చు, you are under arrest Gagan అని చెప్పి ఎస్ఐ అంటాడు.
ఎస్ఐ గారు ఒక్క నిమిషం ఆగండి, డీజీపీ గారితో మాట్లాడిస్తాను అని చెప్పి గగన్ అంటాడు. మిస్టర్ గగన్, ఇప్పుడు నువ్వు ఎవరితో ఫోన్ మాట్లాడటానికి వీల్లేదు, మర్యాదగా మాతో వచ్చేయ్ అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. కానిస్టేబుల్స్ గగన్ చేతికి బేడీలు వేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటే ఇక కానిస్టేబుల్స్ బేడీలు తీసుకుని గగన్ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఒక్క నిమిషం ఎస్ఐ గారు అని చెప్పి భూమి అంటుంది. ఏంటమ్మా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఆ మత్తు పదార్థాలు ఆ బాక్స్లో పెట్టింది నేను ఎస్ఐ గారు, నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి భూమి అంటుంది. భూమి అని గగన్ అంటాడు. అవును బావా, నేనే ఆ మత్తు పదార్థాలు ఆ బాక్స్లో పెట్టాను అని చెప్పి భూమి అంటుంది. భూమి, ఎందుకు భూమి అబద్ధం చెప్తున్నావు అని శారద అడుగుతూ ఉంటుంది. నేను అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నాను ఎస్ఐ గారు, నన్ను అరెస్ట్ చేయండి అని భూమి అంటూ ఉంటుంది. కానిస్టేబుల్స్ ఆ అమ్మాయిని అరెస్ట్ చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ భూమిని అరెస్ట్ చేస్తూ ఉంటే భూమిని అరెస్ట్ చేయొద్దు, నన్ను అరెస్ట్ చేయండి, మా ఇంట్లో కదా ఈ మత్తు పదార్థాలు దొరికింది అని చెప్పి గగన్ అంటాడు. ఏంటి మీ ఇద్దరు మమ్మల్ని అరెస్ట్ చేయండి మమ్మల్ని అరెస్ట్ చేయండి అంటున్నారు, అరెస్ట్ అంటే ఆట అనుకుంటున్నారా ఏంటి అని చెప్పి ఎస్ఐ అంటాడు. బాబా అడ్డు తప్పుకో బావా అని చెప్పి భూమి అంటుంది. ఇక కానిస్టేబుల్ భూమి చేతికి బేడీలు వేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇక గగన్, ప్లీజ్ ఎస్ఐ గారు, నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి, భూమి ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను, మా ఇంట్లోకి ఆ మత్తు పదార్థాలు ఎలా వచ్చాయో కూడా నిరూపిస్తాను అని చెప్పి గగన్ అంటాడు. మీరు ఏమున్నా కూడా కోర్టులో చూసుకోండి అని చెప్పి ఎస్ఐ అంటాడు.
ఇక పోలీసులు భూమిని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతారు. ఇక శరత్ చంద్ర కోపంగా గగన్ వైపు చూస్తూ, ఇన్ని రోజులు పెద్ద మనిషిలా చలానా అవుతున్నావు, మత్తు పదార్థాలు అమ్ముతూ ఇంత పెద్దవాడివయ్యావా, తప్పు దోవలో నడవటానికి సిగ్గుగా లేదా అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. మిస్టర్ శరత్ చంద్ర, నిజానిజాలేంటో తెలుసుకోకుండా మాట్లాడకండి అని చెప్పి గగన్ అంటాడు. బావా మనకెందుకు గొడవ, రా వెళ్దాం అని చెప్పి అపూర్వ శరత్ చంద్రని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వ గగన్ వైపు కోపంగా చూస్తూ, ఒరే గగన్, నిన్ను టార్గెట్ చేస్తే ఆ భూమి నిన్ను కాపాడటం కోసం నిందను తనపై వేసుకుంది. ఇక ఆ భూమిని ఎవ్వరూ కాపాడలేవర్రా, నీకంటే ముందు ఆ భూమి పైలోకాలకు వెళ్ళిపోబోతుందిరా, భూమి చావు నా చేతుల్లోనే రాసి పెట్టుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఒరే గగన్, భూమిని ఏదో ఒకలా బయటికి తీసుకురారా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మా, డీజీపీ గారితో మాట్లాడతాను అని చెప్పి గగన్ డీజీపీకి ఫోన్ చేస్తాడు. ఫోన్ కట్ చేయగానే డీజీపీ గారు భూమిని వదిలిపెట్టిస్తా అన్నారా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. డ్రగ్స్ కేసు కదమ్మా, అంత ఈజీగా వదలటం కుదరదంటున్నారు అని చెప్పి గగన్ అంటాడు. అన్నయ్య ఏదో ఒకలా భూమిని బయటికి తీసుకురావాలన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, భూమి అంటే ఇప్పుడిప్పుడే నాకు ప్రేమ మొదలైంది, భూమి ఎలాంటిదో ఇప్పుడిప్పుడే నేను అర్థం చేసుకుంటున్నాను. నన్ను కాపాడటం కోసం ఆ నిందను భూమి తనపై వేసుకుందిరా, భూమిని సేవ్ చేసుకుంటాను, నా భూమిని నేనే కాపాడుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ఇక మరోవైపు అపూర్వ శరత్చంద్ర ఇంటికి వెళ్తారు. కృష్ణప్రసాద్ హాల్లో కూర్చొని ఉంటాడు. ఇక శరత్చంద్ర కృష్ణప్రసాద్ను చూసి, చిచి దారిన పోయే సంతంతా మనకు దొరికింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి బాబాగారు అలా మాట్లాడుతున్నారు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు నువ్వు నా చెల్లెల మెడలో తాళి కట్టావు, ఈరోజు నీ కొడుకు నా కూతురు మెడలో తాళి కట్టాడు. మీ ఇద్దరి వల్ల నా చెల్లెలకి కానీ నా కూతురుకు కానీ ఎలాంటి సంతోషము సుఖం అనేది లేకుండా పోయింది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మీరు నిశ్చితాంబూలాలకు వెళ్ళారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అపూర్వ, కేపీకి అర్థం కావట్లేదంట, అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నీ కొడుకుని పోలీసులు అరెస్ట్ చేయబోయారు కృష్ణప్రసాద్ అని చెప్పి అపూర్వ అంటుంది. నా కొడుకుని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు.
ఎందుకంటే నీ కొడుకు ఇంట్లో మత్తు పదార్థాలు దొరికాయి కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరు చెప్పేది నేను నమ్మను అని చెప్పి కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేస్తాడు. ఇక శారద ఫోన్ లిఫ్ట్ చేసి ఏడుస్తూ ఉంటుంది. శారద, ఏంటి శరత్చంద్ర బాబు గారు ఏదేదో చెప్తున్నారు, గగన్ని పోలీసులు అరెస్ట్ చేశారా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. పోలీసులు అరెస్ట్ చేసింది గగన్ను కాదండి, భూమిని అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమిని ఎందుకు అరెస్ట్ చేశారు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో మత్తు పదార్థాలు దొరికాయని పోలీసులు గగన్ని అరెస్ట్ చేయబోతూ ఉండగా భూమి గగన్ని కాపాడటం కోసం మత్తు పదార్థాలు నేనే తీసుకొచ్చి ఇంట్లో పెట్టానని చెప్పిందండి, అందుకే పోలీసులు భూమిని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి అమాయకురాలు, చాలా మంచిది, భూమికి అన్యాయం జరగటానికి వీల్లేదు, నేను ఇప్పుడే వస్తాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. వద్దండి, గగన్ చాలా కోపంగా ఉన్నాడు, మిమ్మల్ని చూస్తే ఇంకా కోప్పడతాడు అని శారద అంటూ ఉంటుంది. లేదు శారద, నా మేనకోడలు భూమి కోసం నేను వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ కట్ చేస్తాడు. మీరు ఎక్కడికి వెళ్తారండి, మీరు వెళ్ళటానికి వీల్లేదు అని మీరా కృష్ణప్రసాద్కి అడ్డుపడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ నా మేనకోడలు భూమిని నేను కాపాడుకుంటాను అని చెప్పి మీరాను పక్కకు నెట్టి కోపంగా శారద ఇంటికి బయలుదేరతాడు. అన్నయ్య, ఇంట్లో కూర్చొని భూమి గురించి ఆలోచిస్తే ఏమీ ఉపయోగం ఉండదన్నయ్య, పదన్నయ్య బయటికి వెళ్ళి భూమి గురించి, భూమిని ఎలా బయటికి తీసుకురావాలా అని లాయర్ను కలిసైనా మాట్లాడదాం అని చెప్పి చెర్రీ అంటాడు. సరే చెర్రీ పద వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఎదురు వస్తూ ఉంటాడు. ఇక గగన్ కృష్ణప్రసాద్ని చూసి కోపంగా, ఆ పెద్ద మనిషి ఎందుకు వచ్చినట్టు ఇంటికి అని చెప్పి శారదను అడుగుతూ ఉంటాడు. ఒరే గగన్, నేను వచ్చింది భూమి కోసం రా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నా భార్య భూమిని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్, నాకు తెలిసినంత వరకు భూమిని అరెస్ట్ చేసింది పోలీసులు కాదురా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. What do you mean అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవునరా, నీ ఇంట్లో మత్తు పదార్థాలు దొరకటం ఏంటి? ఎవరో కావాలనే మత్తు పదార్థాలు నీ ఇంట్లో పెట్టారు, నిన్ను కావాలని అరెస్ట్ చేయాలనుకున్నారు. కానీ పాపం అమాయకురాలు భూమి నిన్ను కాపాడటం కోసం మత్తు పదార్థాలు తానే తీసుకొచ్చానని నింద తనపై వేసుకుంది. దీని గురించి ఆలోచిస్తుంటే ఖచ్చితంగా ఎవరో నిన్ను టార్గెట్ చేసే ఇదంతా చేస్తున్నారనిపిస్తుంది గగన్. భూమిని మనం కాపాడాలి, భూమిని కాపాడాల్సింది న్యాయస్థానం నుంచి కాదు, ఆ సూర్య నుంచి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సూర్య నుంచా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవునరా, నీకు భూమికి నాకు ఉన్న ఏకైక శత్రువు ఆ సూర్యనే. ఆ సూర్యను మనం కొట్టాము, ఉద్యోగం పోయేలా చేశాము, అందుకు ఆ సూర్య కోపం పెంచుకున్నాడురా. నాకు తెలిసిన వరకు ఆ సూర్యనే భూమిని కిడ్నాప్ చేపించుంటాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు.
అవును గగన్, ఆయన చెప్తుంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది అని చెప్పి శారద అంటుంది. అయితే ఇప్పుడే ఆ సూర్య ఇంటికి వెళ్తాను, భూమిని కాపాడి తీసుకొస్తాను అని చెప్పి గగన్ అంటాడు. నేను కూడా వస్తానన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. రే చెర్రీ, నువ్వు గగన్తో వెళ్ళకురా, నీకు ఇంకొక పని చెప్తాను, ఆ పని చెయ్యి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి నానా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ చెర్రీకి ఏదో చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక గగన్ కోపంగా సూర్య ఇంటికి వెళ్తాడు. ఇక మరోవైపు చెర్రీ ఇంటికి వెళ్తాడు. అపూర్వను గమనిస్తూ ఉంటాడు. అపూర్వ గన్ను తీసుకొని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటుంది. అపూర్వత్త ఏంటి గన్నుని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటుంది అంటే నాన్న అనుమానించినట్టుగా ఆ సూర్య అపూర్వ అత్తయ్య ఇద్దరూ కలిసి భూమిని కిడ్నాప్ చేశారా అని చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. అపూర్వ అత్తయ్య ఎక్కడికి వెళ్తుందో చాటుగా గమనిస్తూ భూమి ఆచూకీ తెలుసుకోవాలి, భూమిని తీసుకెళ్లి అన్నయ్యకు అప్పచెప్పాలి అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు గగన్ ఎస్పీ సూర్య ఇంటికి వెళ్ళి రే సూర్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక సూర్య నడుచుకుంటూ కిందికి వస్తాడు. భూమిని కిడ్నాప్ చేసింది నువ్వే కదా, భూమిని ఎక్కడుంది చెప్పు అని చెప్పి గగన్ ఎస్పీ సూర్యను కొడుతూ ఉంటాడు. అవునరా, భూమిని నేనే కిడ్నాప్ చేశాను అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు భూమి సిచ్యువేషన్ ఎలా ఉందో చూపించమంటావా అని ఎస్పీ సూర్య తన ఫోన్లో ఉన్న వీడియోని గగన్కి చూపిస్తూ ఉంటాడు. రే సూర్య, మర్యాదగా భూమిని వదిలిపెట్టు, లేదంటే నా చేతుల్లో చస్తావు అని చెప్పి గగన్ అంటాడు. ఏంట్రా గగన్, నన్ను చంపేస్తావా? నన్ను చంపేస్తే భూమి ఆచూకీ ఎలా తెలుసుకుంటావురా? నన్ను నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. రే ప్లీజ్ రా, నీ కాళ్ళు పట్టుకుంటాను, భూమిని వదిలిపెట్రా అని చెప్పి గగన్ అంటాడు. ఓ, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళంటే ఇదేనేమో. మొన్నటికి మొన్న నన్ను కొట్టావు, నా ఉద్యోగం పోయేలా చేశారు మీరంతా కలిసి, ఇప్పుడు నా కాళ్ళు పట్టుకుంటున్నారా అని ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ప్లీజ్ రా, భూమి కోసం నేను ఏమైనా చేస్తాను, భూమిని వదిలిపెట్టరా అని గగన్ అంటూ ఉంటాడు. భూమిని వదిలిపెట్టాలా? ఆలోచిస్తాలే అని చెప్పి ఎస్పీ సూర్య అంటాడు. ఆలోచించడం కాదురా, నువ్వు ఏమడిగినా కూడా ఇస్తాను, ప్లీజ్ భూమిని వదిలిపెట్టు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏమడిగినా ఇస్తావా? అయితే నా ఉద్యోగం పోగొట్టారు కదా, ఆ ఉద్యోగాన్ని తిరిగి ఇప్పించు, భూమిని పువ్వుల్లో పెట్టి నీకు అప్పచెప్తాను అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. సరే, నీ ఉద్యోగం నీకు ఇప్పిస్తాను, ఇప్పుడే డీజీపీ గారితో మాట్లాడతాను, భూమిని వదిలిపెట్టు అని చెప్పి గగన్ అంటాడు. ముందు డీజీపీ గారితో మాట్లాడు, నా ఉద్యోగం నాకు ఇప్పించు, ఆ తర్వాత భూమిని వదిలిపెడతాను అని సూర్య చెప్పటంతో గగన్ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ డీజీపీ ఆఫీస్కి వెళ్తాడు. ఇక మరోవైపు అపూర్వ కారులో ఒక దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అపూర్వకు తెలియకుండా చెర్రీ అపూర్వను ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అపూర్వ ఒక దగ్గరికి వెళ్ళి ఆగుతుంది. కారులో నుంచి దిగి తన బ్యాగ్లో ఉన్న గన్నుని చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నాన్న ఊహించింది కరెక్ట్ అయితే ఖచ్చితంగా అపూర్వ అత్తయ్య భూమిని ఇక్కడే దాచిపెట్టుంటుంది అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు అపూర్వ ఇంట్లోకి వెళ్తూ
ఈరోజు భూమిని లేపేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అపూర్వ ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తుంది. అపూర్వ అత్తయ్య కంటే ముందే నేను ఆ ఇంట్లోకి వెళ్ళాలి, భూమి ఉందో లేదో తెలుసుకోవాలి అని చెర్రీ మనసులో అనుకొని అపూర్వ చూడకుండా ఆ ఇంట్లోకి వెళ్తాడు. భూమి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఆఖరిగా భూమి అదే ఇంట్లో నోటికి ప్లాస్టర్ వేసి కాళ్ళు చేతులు కట్టి పడేసి ఒక కుర్చీలో కూర్చోబెట్టి ఉంటుంది. భూమిని చూసిన చెర్రీ భూమి అని చెప్పి భూమి దగ్గరకు వెళ్ళి మూతికి ఉన్న ప్లాస్టర్ని తీసి చేతికి ఉన్న తాళ్లను ఊడదీస్తూ ఉంటాడు. చెర్రీ చెర్రీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి గట్టిగా మాట్లాడకు, అపూర్వ అత్తయ్య ఇక్కడే ఉంది, అపూర్వ అత్తయ్య చూడకుండా మన ఇద్దరం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక అపూర్వ అలానే ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఈలోగా చెర్రీ భూమిని కాపాడి ఆ ఇంట్లో నుంచి బయటకు తీసుకొని వస్తాడు. చెర్రీ చెర్రీ నన్ను అరెస్ట్ చేసింది పోలీసులు కాదు అని చెప్పి భూమి అంటుంది. ఆ విషయం నాకు తెలుసు భూమి, నిన్ను అరెస్ట్ చేపించినట్టు చేసింది అపూర్వ అత్తయ్య, ఆ సూర్య ఇద్దరూ కలిసి అన్నయ్యను నిన్ను చంపాలని ప్లాన్ చేశారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అన్ని విషయాలు ఇంటికి వెళ్ళాక తీరిగ్గా మాట్లాడుకుందాం, ముందు ఎవరికంటా పడకుండా మనం పారిపోవాలి అని చెప్పి చెర్రీ భూమిని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. అన్నయ్య అన్నయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక గగన్ పరిగెత్తుకుంటూ కిందికి వస్తాడు. చెర్రీ పక్కన ఉన్న భూమిని చూసి భూమి అని చెప్పి గగన్ భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక అప్పుడు చెర్రీ భూమి చేతిని గగన్ చేతిలో పెట్టి, అన్నయ్య భూమిని నిన్ను ఎవరు విడదీయలేవరు, భూమిని కిడ్నాప్ చేసింది ఆ సూర్య అపూర్వ అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.